కామాక్షమ్మతో అంటున్నాడు శివ శివ, అయ్యో సంబోధనండి ఇక్కడ, శివ శివ పశ్యంతి సమం. అమ్మా వాళ్ళు ఉన్నారు మహానుభావులు, వాళ్ళు సమానంగా చూస్తారమ్మా. ఏమిటి పశ్యంతి సమం? ఎవరు చూస్తారు సమానంగా? శ్రీ కామాక్షి కటాక్షితాహ పురుషాహ. కామాక్షిదేవి కటాక్షం ఎవరికి లభించిందో ఆ జీవులు, ఆ మహాత్ములు సమంగా చూస్తారు. వేటిని? విపినం భవనం అమిత్రం మిత్రం లోష్టం చ యువతి బింబోష్టం. అడవని భవనంలా చూస్తారు, శత్రువుని మిత్రుల్లా చూస్తారు. అదేవిధంగా మట్టిని మధుర పదార్థాన్ని ఒకేలా చూస్తారమ్మా. అంటే వీడికి మట్టి మధురంగా మారిపోయిందా? శత్రువు మిత్రుడైపోయాడా? లేదు. శత్రువైనా మిత్రుడైనా వీడి శత్రువు మిత్రుడైన భావం లేకుండా అన్నిట్లో అంతర్యామిగా పరమాత్మనున్నాడని తెలిసేది కనుక వాడు ఏ మనోవికారానికి లోనుకాడు. మిత్రుడని రాగం కలగదు, శత్రువని ద్వేషం కలగదు. రాగద్వేషాలకు అతీతమైన స్థితిలో ఉంటాడు. ఎవరు? అమ్మవారి కృప నోచుకున్న వాళ్ళు. అంటే అటువంటి ద్వంద్వాతీత జ్ఞానం అమ్మ చూపు వల్ల లభిస్తుంది అని చెప్పదలుచుకున్నాడు. ఆ చెప్పదలుచుకున్నవాడు ఏం శబ్దం వేశాడు? శివశివ అని వేశాడు. శివశివ అనే మాట ఎప్పుడు అంటారండి? ఆశ్చర్యం ఏదైనా వచ్చినప్పుడు శివశివ హరి. ఈ శబ్దాలు తెలుగు వాళ్ళు లేదా భారతీయులు అనడం ఒక అలవాటు ఒకప్పుడు. ఇప్పుడు ఏమొస్తున్నాయో నాకు తెలియదు. శివశివ అంత మాట అనకండి. కానీ శివశివ అంటే ఆశ్చర్యంతో మీరు అంటున్నారు. ఆశ్చర్యాన్ని చెప్తున్నాడు మూకకవి. శివశివ పశ్యంతి సమం. ఎవడయ్యా అలా సమదృష్టితో చూడగలడు? కేవలం నీ కటాక్షానికి నొచ్చుకున్నవాడు తప్ప అన్నాడు. అమ్మ కటాక్షం అయ్య కటాక్షం రెండులో రెండు ఒకటే తెలుసుకోండి. rudram అంతా చేశారు అంటే మరి అమ్మవారు ఎక్కడున్నారండి అన్నాడు కూడా. మీరు rudram బాగా చదివితే తెలుస్తుంది. యాతే రుద్ర శివా తను రఘోరా అపాపకాశిని శివా రుద్రస్య భేషజీ తనూ. స్వామి, నీ యొక్క మంగళకరమైన శరీరం ఏదుందో అది మమ్మల్ని రక్షించుగాక. అది లోకానికి ఔషధం లాంటి శరీరం స్వామి. శివా రుద్రస్య భేషజీ, లోకానికి ఆనందకరమైన స్వరూపని, మంగళకరమైన స్వరూపం అని స్త్రీలింగ శబ్దం వేసి చూడండి ఇక్కడ. అంటే అర్థం ఏంటి? మంగళకరంగా చక్కగా చూడగలిగే స్వరూపంగా అమ్మవారు అయిపోయింది ఇక్కడ. రుద్రంలో అమ్మవారు ఉన్నారండి. rudram అంతా అమ్మవారే. అసలు అమ్మవారు లేకపోతే అయ్యవారు ఎక్కడ ఉంటారు? అందుకే ఈ మార్కండేయుడి కథ గురించి చెప్తూ ఒక మాట అన్నారు. దేవతలందరూ వెళ్ళి శివుని ప్రార్థిస్తూ, స్వామి నువ్వు యముణ్ణి కొట్టేవు, మన్మధుడిని తగలబెట్టేవు అంటే అమ్మవారు నవ్వేట. అమ్మవారు నవ్వితే శివుడు నవ్వేట. ఇద్దరు నవ్వగానే దేవతలకు డౌట్ వచ్చింది. ఏం తప్పన్నామా అంటే తప్పలేదు కానీ సరిగ్గా అన్నారా అన్నదిట. నువ్వే చెప్పన్నాడు అమ్మవారితో. యముణ్ణి కొట్టాడని తెగ కీర్తించారే, దేంతో కొట్టాడు? ఎడం పాదంతో. ఆయన ఎడమెవరు? ముందు శివుడు కుడి చేత్తో నెత్తిమి చేయి పెట్టేక ఎడం పాదం ఎత్తింది. ఇది మర్చిపోవద్దు ఇక్కడ. శివుడు నావాడు అని లాక్కుంటే అమ్మవారు అనుగ్రహిస్తారు, అది మరువరాదు ఇక్కడ. శివుడు నిన్ను నావాడు అనుకోవాలి అంటే ముందు శివుణ్ణి నువ్వు నావాడు అనుకోవాలి. అనుకుంటున్నామా? ఎప్పుడైనా శివుని వాడు అని అంటున్నామండి? ఒక్క మా రామదాస్ గారు అన్నారేమో రాముని వారము. ఆ మాట అంటే మాకేమి విచారం అని వెంటనే వస్తుంది ఇక్కడ.
కానీ భగవంతుడు నావాడు, నావాడు అంటే పైగా నేను భగవంతుడి వాడిని, రెండో భాగం. కానీ నువ్వెవరివి అంటే నేను శివుడి వాడినండి. ఎంత బాగుందా మాట అంటే. కానీ శివుడి వాడని లాక్కోవాలి, అది అందం. ఎడం పాదంతో కొట్టారంటే పార్వతీదేవిని వెంటనే మనం విన్నాం కథగా చెప్పేస్తాం. కానీ కుడి చెవి కుడి చెయ్యి తల మీద పెడితేనే అది మరువరాదు. శివుడి వాడు అంత బాగున్నది. అందుకే అమ్మవారు ఉన్నారు రుద్రంలో, అమ్మవారు ఉన్నారు. అమ్మవారు వచ్చాక రుద్రానికి అందం వచ్చిందిట. రుద్రంలో ఎక్కడొచ్చారే అంటే అష్టమోనువాకానికి వెళ్ళండి అన్నారు. నమస్సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమస్సోమాయ చ రుద్రాయ చ. మొట్టమొదటి సోమ. సోమ అంటే సోమరసం, యజ్ఞంలో వాడేటువంటి ద్రవ్యం, అది రసస్వరూపం సోమాయ అన్నారు ఇక్కడ. యజ్ఞంలో ఆహుతులు వేసే సోమము, ఆహుతులు అందుకున్న అగ్ని రెండు శివుడే అన్నారు. rudra అంటే అగ్నిదేవుడు మరొక అర్థం. ఇప్పుడు ఇవాళ రుద్రానికి మరొక అర్థం చెప్తున్నాం. అగ్ని ఎలా చెప్తామంటే రుద్రో ఏష యదగ్ని అని వేదంలోను. రుద్రుడు ఈ అగ్ని రుద్రుడే అంటే అక్కడ హోమం చేస్తూ చిత్యగ్ని చయనంలో వస్తుంది కదా rudram, వచ్చేటప్పుడు ఈ అగ్ని రుద్రుడే అన్నాడు ఇక్కడ. ఈ అగ్ని రుద్రుడే అంటే మనం యజ్ఞాగ్నిగా రగిల్చింది మామూలు నిప్పు కాదు, మీ పొయ్యిలో నిప్పు కాదు, అది సంస్కృతాగ్ని. సంస్కృతాగ్ని అంటే సంస్కృతం చదివే అగ్ని కాదు, సంస్కరింపబడిన అగ్ని. ఆ పుట్టినటువంటి అగ్ని మంత్రము చేత సంస్కృతమే ఈశ్వరుడైంది. కానీ నువ్వు ఏ ఆహుతి ఇచ్చినా సర్వదేవతాత్మను ఈశ్వరుడు అందుకుంటున్నాడు. అలా యజ్ఞాగ్ని ముందు ఉండగలిగే స్థితి ఎంత గొప్పది. అలా ఎప్పుడైనా ఫీల్తో చేసాం మనం. ఎప్పుడండి పూర్ణాహుతి అని అడిగట్టు ఒక ఆయన, అంటే ప్రారంభించగానే ఎప్పుడు పూర్తయిపోతుందా అని. అగ్ని రగల్చగానే ఎంత భక్తి కలగల శివుడు అక్కడున్నాడు. కనుక అది అగ్నికి రుద్రుడని పేరు. దానిలో వేసేది సోమము. సోమము శివుడే, రుద్రుడు అగ్ని శివుడే కనుక నమస్సోమాయ చ రుద్రాయ. రుద్రుడు అగ్నే. అగ్ని అంటే సర్వదేవతాత్మకుడు. అగ్నిముఖావే దేవాహ. ఆయనకిస్తే అందరికీ వెళుతుంది. ఇది మామూలు అగ్ని కాదు, పంచభూతాల్లో అగ్ని కాదు ఇది. పంచభూతాలు పుట్టక ముందే ఉన్నటువంటి అగ్ని. అగ్రే నియతి ఇది అగ్ని, అందరికంటే ముందున్నవాడు లీడర్ ఆ అగ్ని అండి. అందుకే ఆ అగ్నినే నేను ఎప్పుడూ నమస్కరిస్తాను. అగ్నిమీళే పురోహితం, ఋగ్వేదం ప్రథమ మంత్రం ఆయన్నే చెప్తుంది. అందుకే అటువంటి అగ్ని పరమేశ్వరుడుగా మనం నమస్కారం చేసుకుంటున్నాం.